నమస్తే సత్య గారు.
నమస్తే.
సో ఇప్పుడు
అదే రోజా ప్రెస్ మీట్ పెట్టేసి పవన్ కళ్యాణ్ మహిళలను వాడుకొని రాజకీయాల్లోకి వచ్చారు, సుగాలి ప్రీతి అయితే ఏంటి, ఆ ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పేసి ఓట్లు వేయించుకున్నారు, వాళ్ళకి న్యాయం చేయలేదని చెప్పేసి అన్నారు ఇవాళ.
ప్రతి ప్రతి ఒక్క గవర్నమెంట్ లో కూడా మిస్ అయ్యారండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో కూడా మిస్ అయ్యారు. అట్ the same time ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో కూడా మిస్ అయ్యారు. సో దాన్ని మనం రాజకీయాలు చేయకూడదు, శవ రాజకీయాలు చేస్తుంది రోజారెడ్డి, చాలా రాంగ్ అది. ఓకేనా? తర్వాత ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, చిన్న పిల్లలు రేప్ చేసేస్తున్నారు అది అట్లా మాట్లాడకూడదు.
మీరెలా మీరు
మైక్ మైక్
రేపులు మర్డర్లు ఆడవాళ్ళ మీద జరిగినవి మీడియా ముందు పెట్టకూడదని నా యొక్క స్పెషల్ రిక్వెస్ట్.
అంటే పవన్ కళ్యాణ్ కూడా సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాం రాగానని చెప్పేసి సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు దాని మీద స్పందించట్లని చెప్పేసి అన్నారు.
సైలెంట్ గా లేరండి, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. ఆడవాళ్ళ రక్ష రక్షణ అనేది బా ప్రస్తుతం బాగానే ఉంది, బాగానే రక్షిస్తున్నారు.
మీ ఉద్దేశం ఎలా ఉంది మరి టీడీపీ పరిపాలన?
మా అన్న మాట్లాడుతుంది, మా అన్న మాట్లాడుతుంది, మాట్లాడతా.
అంటే ఫైనల్ పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ళని వాడుకొని తన రాజకీయాల కోసం వాడుకున్నారు అన్నది ఆ మాట మీరు ఎలా స్పందిస్తారు?
అన్నయ్య
చాలా రాంగ్. ఆమె ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అండి, ఓకేనా? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేస్తే రోజుకి ఆయన కోటి రూపాయలు వస్తాయి, అవన్నీ వదులుకొని ప్రజల కోసము ఆయన అక్కడ పనిచేస్తున్నారు, ఓకేనా?
అలాగే రోజా సినిమా చేస్తే యాభై కోట్లు ఇస్తారు కదా.
రోజా యాభై సినిమా యాభై కోట్లు కాదు, నాకు తెలిసి ఆమె తీసుకున్న అత్యధిక రెమ్యూనరేషన్ యాభై వేలు,
అవునా?
అంతే కదా, యాభై కోట్లు ఇస్తారంట.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు గతంలో చూసుకుంటే ముప్పై వేలు ముప్పై ఐదు వేల మంది మహిళలు అమ్మాయిలు తప్పు మిస్సింగ్ అన్నారు. మరి ఇదే మహిళల రోజు అంటే ఇప్పుడు మహిళల దినోత్సవం లాస్ట్ ఇయర్ ఇదే రోజున పవన్ కళ్యాణ్ గారు ఇష్యూని అయితే తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఎంత మందిని తీసుకొచ్చారు, ఎంత మంది ప్రూఫ్ తో ముందు నిల్చోబెట్టారో ఆంధ్రప్రదేశ్ లో చెప్పుకోవచ్చు. చెప్పండి.
అసలు ఇట్లాంటి ఇష్యూ కోసం మాట్లాడకూడదు, ఎందుకంటే ప్రజలు ప్రజల్ని భయపెట్టినట్టు అవుతుంది.
ఆ రోజు ఎందుకు మాట్లాడారు? ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
సో ప్రతి ఒక్క గవర్నమెంట్ లో, వైఎస్ఆర్ గవర్నమెంట్ లో జరిగింది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో జరిగింది, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో జరిగింది.
ముప్పై ఐదు వేల మంది మిస్సింగ్ అన్నారు కదా, మీరే మాట్లాడారు సత్య గారు, చెప్పాలి దీనికి ఆన్సర్.
ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు వేల మంది నువ్వు కౌంట్ చేసావా?
మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, మీరే చెప్పారు కదా ముప్పై ఐదు వేల మంది.
అది ఎన్ని వేలో వందలో పక్కన పెట్టండి, ఎవరో పక్కలో చూపి చూపి ముప్పై ఐదు వేలు అన్నాడు చూపి చూపి
ఇప్పుడు మీరు ప్రూఫ్ చూపించాలా మీరు మాట్లాడింది? మీరు చూపేస్తారా మీరే ముప్పై వేల మంది అన్నారు, మీరు
ముప్పై వేలు అన్నాను, ముప్పై వేలు అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పారు జగన్ హయాంలో.
మీరు అడిగిన క్వశ్చన్ నేను చెప్పిన, నేను ఎప్పుడు కూడా అసలు దీనికోసం నాకు మాట్లాడడం ఇష్టం లేదు.
టీవీ అన్నారు.
నేను నేను ఎప్పుడు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అనలేదు, కానీ ఇలా జరగడం దురదృష్టకరం. నేను ఇందాక అదే మాట్లాడాను. మహిళలు మా ప్రపంచంలో ఇంపార్టెంట్ విషయం ఏదైనా ఉన్నదంటే అది మహిళల రక్షణ.
పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదంట?
సో ఈ రోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళల కంటే చిన్నపిల్లలకి చిన్నప్పుడే స్కూలింగ్ టైంలోనే మహిళలు కూడా కరాటే, కుంఫు అన్ని కూడా నేర్పించాలి. సో తద్వారా మనకి మహిళలకు మంచి రక్షణ ఇచ్చినట్టు అవుతుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
Okay, thank you. మీరేమంటారండి ఇదే క్వశ్చన్ కి?
ముప్పై వేల మంది, ముప్పై రెండు వేల మంది.
ముప్పై వేల మంది అన్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకేనండి, వీటి గురించి అయితే ఆయన కమిటీ వేసి ఖచ్చితంగా అయితే బయట తీసుకురావాలి. ఎందుకంటే మన మన అమ్మాయిలు కదా, మన అక్క చెల్లెలు అవ్వచ్చు, మన ఎవ్రీథింగ్ మనోళ్ళు కదా, వెయ్యాలి దీని గురించి. సుగాలి ప్రీతి గురించి కూడా ఆయన అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు ఇంకా సరిగ్గా రావట్లేదు. మన నాకు కూడా అదే అనిపించింది, తీయాలి అది. ఎందుకంటే ఆమె అతి దారుణంగా అంటిగా మార్క అంటిగా దాంట్లో పాపం వాళ్ళ తమ్ముని కూడా తగలబెట్టేసి చాలా ఘోరంగా ఆమెను కూడా చంపేసినట్టున్నారు. ఇది మాత్రం పవన్ కళ్యాణ్ మాత్రం బయటకు తీయాలి.
మరి ముప్పై వేల మంది మిస్సింగ్ అన్నారు, మహిళలు వాడుకున్నారు అంటే ఇప్పుడు ఓట్లు మహిళల ఓట్లు వాడుకొని పవన్ కళ్యాణ్ గారి సింపతితో గెలిచారు కదా. సో మరి ఇప్పుడు అవ- అదే మహిళలకు ఏ- ఈ- ఈ రోజు మహిళల దినోత్సవం నాడు ఎలాంటి ఆ కృతజ్ఞత ఏం తిరిగి ఇచ్చారనుకోవచ్చు? ఎంతమంది అమ్మాయిలను తీసుకొచ్చారనుకోవచ్చు ముప్పై ఐదు వేల మంది మిస్సింగ్ లో?
ఆయన లేనప్పుడు ఆయన ఇప్పుడు ఇప్పుడు వచ్చాకైతే కొంతమంది మనం మిస్ అయితే కూడా కొంతమంది ఎవరెవరినో కూడా తీసుకొచ్చినట్టు తెలిసింది నాకు.
అంటే లేచిపోయిన వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని
అంటే ఇంక ఒక విషయం అడుగుతున్నానండి, అందరూ లేచిపోయిన వాళ్ళు కూడా ఉండరు, బలవంతంగా తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మరి మరి దానికేం సమాధానం చెప్తారు?
బలవంతంగా తీసుకోవాలి అంటే కిడ్నాప్ అయిన వాళ్ళే ముప్పై వేల మంది అన్నారు.
కిడ్నాప్ అయిన వాళ్ళు కాదు, బలవంతంగా తీసుకుపోయిన వాళ్ళు ఉంటారు, కిడ్నాప్ అయిన వాళ్ళు ఉంటారు. కొంతమందికి మిస్సింగ్ మిస్సింగ్ అంటే తీసుకెళ్ళిపోవడం.
మిస్సింగ్ అంటే మీనింగ్ తెలుసా మీకు? మరి అదే కదా,
అలా కూడా ఇలా కూడా ఆడవాళ్ళు కూడా కరెక్ట్ గా ఉండాలి కదా. కరెక్ట్ గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కరెక్ట్ గా లేని వాళ్ళు కూడా ఉన్నారు.
అదే ఇష్యూపై ఒక రోజు మీరు ఇక్కడ కొట్లాడారు, ఒకరిని కొట్టారు తెలుసా, ఒక అబ్బాయిని, అల్లు అర్జున్ అభిమానిని
అల్లా జాబ్ మనం కొట్టిన
కొట్టినావు కదా. ముప్పై వేల మిస్సింగ్ అన్నారు ఆ రోజు
ఆ మిస్సింగ్ గురించి కాదు, వేరే వేరే గొడవ అది.
ఆ టాపిక్ వచ్చింది.
అది పవన్ కళ్యాణ్ కానీ పావలా కళ్యాణ్ అన్నారని చెప్పి నేను కొట్టా. నువ్వు లేదు ఆ విషయమైతే కొట్టా.
అన్ని ఉన్నాయి అలా, అన్ని
చెప్పండి, మీరు అడగండి.
ఇప్పుడు ముప్పై వేల మిస్సింగ్ అన్నారు, ఎంతమంది తీసుకొచ్చారు దానికి ఆన్సర్ చెప్పండి. మీరు అప్పుడు వర్లు వర్లు చెప్పారు కదా, ఇప్పుడు ఈ వర్లు చెప్పండి.
నాకైతే తీసుకొచ్చినట్టు ఏం లేదు, ఎందుకంటే నిజం నిజమేగా మాట్లాడతా.
అంటే గవర్నమెంట్ ఫ్లాప్ అంటారా?
లేదు, గవర్నమెంట్ ఉంది కానీ ఒకటోటి ఆయన చేస్తున్నాడు, చేయకుండా లేడు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్లాప్ అయినట?
లేదు, పవన్ కళ్యాణ్ పాప అవ్వలేదు, ఆయన పాప అవ్వలేదు.
పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నావు నువ్వు అసలు? పవన్ కళ్యాణ్ ఏమైనా సీఎం అక్కడ కాదు కదా, డిప్యూటీ సీఎం సీఎం అందరూ చూసుకుంటారు కదా.
డిప్యూటీ సీఎం కదా, అంటే అన్నారు కదా ఇప్పుడు జగన్
సంవత్సరం వచ్చింది పథ సంవత్సరం అయింది పథకంలోకి వచ్చి ఏం నిర్ణయించారు చెప్పండి?
ఒకటి ఒక్కటి ఒకటి చేస్తున్నారు కదా, చేయకుండా లేరు కదా.
సంవత్సరం వచ్చింది ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఈయన
ఏపీ ఎంతగానో అభివృద్ధి చెందింది అంతకుముందు, ఇప్పుడేమైనా అభివృద్ధి చెందింది?
మహిళల బస్సులు ఫ్రీ అన్నాడు, తిరుపతికి వెళ్ళొచ్చు, అనంతపురం వెళ్ళొచ్చు, ఊరుకు ఊరు
వన్ ఇయర్ ఎక్కడైందమ్మా?
వన్ ఇయర్
తిరగచ్చు అన్నారు.
వన్ ఇయర్ ఇంకా అవ్వలేదు, మే నెల వస్తే అవుతుంది.
వస్తుంది కదా.
నేను అవుతారు
ఆల్రెడీ సగం పథకాలు అమలు చేస్తారు, రెండు సగం పథకాలు కూడా అమలు చేస్తారు అంటున్నారు త్వరలో.
ఏమేమి అమలు చేశారు సత్యగారు?
ఇన్ని పథకాలు చెప్తారు, అది చేస్తాం, మేము ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు.
ఏం పెన్షన్ నాలుగు వేలు ఇస్తాన్నారు, ఇవ్వలేదా పెన్షన్?
పెన్షన్ ఎవరిస్తారండి?
మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాన్నారు, ఇవ్వలేదా?
అసలు ఒక్కసారి ఏపీలో
పెన్షన్ ఎవరికి కావాలి? ఆ పెన్షన్ డబ్బులు ఎంతమంది పెట్టినారో తెలుసా?
ఆంధ్ర చూడు, ఎక్కడి నుంచి మాట్లాడు
ఏపీలో
ముసలి వాళ్ళకి ఇవ్వాలి, బలిసిన వాళ్ళకి వాళ్ళకి కాదు, లేని వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు?
జగన్
ఏపీలో ఒక్కసారి ప్రజల్ని
ఇచ్చారు.
జగన్ ఇస్తున్నారు, ఎవరికి ఇచ్చారు? బాగా బలిసిన వాళ్ళకి, బాగా ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చాడు. నిజాలు మాట్లాడితే అంత తప్ప లేని వాళ్ళకి ఎవరికి వెళ్ళింది?
ఒకసారి ఏపీ ప్రజల్ని అడిగితే
మాకు తెలుసు. ఏపీ నుంచి వచ్చిందండి ఎంత?
నాకు
చంద్రబాబు నాయుడు గారు, రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్ గా ఒక మాట అయితే అన్నారు.
ఏపీ ఏమంటున్నారు?